అడవులకు నెలవైన ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా మహామహిమాన్వితమైన పురాతన శైవ క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. వేలాల గట్టుమల్లన్న, ఈజ్గాం మల్లన్న, కదిలి పాప హరేశ్వరాలయం, సిరిచెల్మ మల్లికార్జునాలయం, బుగ్గ రాజరాజేశ్వరాలయం ఇలా ఎంతో ప్రాశస్త్యం కలిగి ఉన్న ప్రాచీన శైవ క్షేత్రాలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. అందులో నిర్మల్ జిల్లాలో ఉన్న కదిలి పాప హరేశ్వర ఆలయం ఒకటి. నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయ విశేషాలు, ఇక్కడ జరిగే మహాశివరాత్రి వేడుకల గురించిన ఏర్పాట్లు, అలాగే ఈ ఆలయ విశిష్టతలను గురించి తెలుసుకుందాం.
ప్రకృతి ఒడిలో కొండల నడుమ కొలువుదీరిన పురాతన ఆలయం. వందల ఏళ్ల చరిత్ర దాని స్వంతం. కోరి వచ్చిన భక్తుల పాలిట కొంగుబంగారం. పాపాలను హరించి మోక్షాన్ని కలిగించే మహాపుణ్యక్షేత్రం అదే కదిలి పాప హరేశ్వరాలయం. ఉమ్మడి adilabad జిల్లాలోనే అతి పురాతనమైన ఆలయాల్లో ఇదొకటి. ఈ ఆలయం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కదిలే గ్రామ శివారులో అటవీ ప్రాంతంలో ఉంది. దాదాపు నాలుగు వందల సంవత్సరాల ప్రాచీన చరిత్రను కలిగి ఉన్న ఈ ఆలయానికి సంబంధించి అనేక కథనాలు ఈ ప్రాంతంలో ప్రచారంలో ఉన్నాయి. ఆనాడు పరశురాముడు తన తండ్రి ఆజ్ఞ మేరకు తల్లిని సంహరించగా ఆ పాప విముక్తి కోసం పరశురాముడు కదిలిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పాప విమోచనం పొందినట్లు చరిత్ర చెబుతోంది. పరశురాముడు పాప విముక్తి పొంది పావనుడవడంతో ఈ ప్రాంతం కదిలి పాప హరేశ్వరాలయంగా ప్రసిద్ధి చెందింది. సాధారణంగా అన్ని దేవాలయాల ముఖ్యద్వారం తూర్పు వైపు ఉంటాయి. కానీ ఈ ఆలయంలో అందుకు భిన్నంగా ముఖద్వారం పడమర వైపు ఉండటం విశేషం. కాగా ఈ ఆలయ మండపంలో ఉన్న నంది విగ్రహం జిల్లాలోనే అతిపెద్ద విగ్రహం అని చెప్పవచ్చు. ద్వారంపై ఎనిమిది లక్ష్మీదేవతా విగ్రహాలు ఉన్నాయి. ఆలయ ద్వారాల ముందు ద్వారపాలకుల మూర్తులు కూడా కనబడతాయి. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన పాప హరేశ్వరుడి పంచలోహ విగ్రహాలు వందల సంవత్సరాల కాలం నాటివని చెబుతారు. ఆలయ ఆవరణలో ఐదు నీటి గుండాలు ఉన్నాయి. వీటిని జీడిగుండం, పాలగుండం, వేడినీళ్ల గుండం, స్నానం గుండం, ఆవుముతి గుండం అని పిలుస్తారు.
ఈ ఆలయ మరో విశేషం బ్రహ్మ విగ్రహం కూడా కొలువుదీరి ఉండటం. ఈ ఆలయ సమీపంలో ఋషిగుండంతో పాటు పద్దెనిమిది రకాల చెట్లతో కూడిన వటవృక్షం ఉంది. ఆలయానికి వచ్చే భక్తులు ఈ ఋషిగుండంలో స్నానాలు ఆచరించి వటవృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో ప్రతి సోమవారం రోజున విశేష పూజలు జరుగుతాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతి సోమవారం, శనివారం స్వామివారికి అభిషేకం, అర్చనలతో పాటు అన్నపూజలు కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయ వెనుక భాగంలో అన్నపూర్ణమాత కొలువుదీరి ఉండటం ఈ ఆలయ మరో ప్రత్యేకత. అన్నపూర్ణమాత కొలువై ఉన్నందున ఇక్కడ నిత్యాన్నదానం కొనసాగుతుంది. అలాగే ఈ ఆలయంలో దోష నివారణ పూజలు కూడా విశేషంగా కొనసాగుతుంటాయి.
కుటుంబంతో కలిసి ఈ కదిలికి వస్తుంటాం. పాప హరేశ్వర ఆలయం మేము ప్రతి సంవత్సరం దర్శించుకుంటాం. ఎందుకోసమంటే ఇక్కడికి ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ ఇక్కడ మొక్కుకున్నటువంటి మొక్కులు నెరవేరుతాయని చెప్పేసి మాకైతే నమ్మకం ఉంది. మాతో పాటుగా చాలామంది కూడా నమ్మకం కలుగుతుంది. అట్లాగే పరశురాముడు పాప విమోచన నిమిత్తము ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా పాప హరేశ్వర ఆలయంగా ఇది కీర్తించబడుతుంది.
కాగా వివిధ ప్రాంతాల నుండి భక్తులు ఇక్కడకు వచ్చి ఆ పాప హరేశ్వరుణ్ణి దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారు.
శివరాత్రి రోజు మాత్రం దాదాపుగా ఒక డెబ్బై ఎనభై వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకొని వెళ్ళిపోతు వెళ్తుంటుంటారు.
ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శివరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవంలో భాగంగా మహాజాతరను కూడా నిర్వహిస్తారు. ఈ ఏడు వేడుకల కోసం కూడా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనంతో పాటు అర్ధరాత్రి పన్నెండు గంటలకు శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు. ఈ వేడుకలకు వేల సంఖ్యలో భక్తులు తరలివస్తారు.
మరి adilabad జిల్లాలోనే ఎంతో విశిష్టత కలిగిన ప్రాచీనమైన ఆలయం ఇది. వీలు దొరికితే ఒక్కసారైనా ఈ ఆలయాన్ని దర్శించినట్లయితే ఈ ఆలయం వద్ద ఆహ్లాదంతో పాటు ఆధ్యాత్మిక శోభతో అలరారుతున్న ఆలయాన్ని దర్శించుకోవచ్చు. Lenin, news eighteen, Adilabad.